పెళ్లి వాళ్ళు ఫోన్ చేసి ఎక్కడ వరకు వచ్చారు, ఎంత టైం పడుతుంది అని అడుగుతున్నారు అంకుల్ అని చెప్పి ప్రకాష్ ఆదికేశవులకి చెప్తూ ఉంటాడు. నీ క్షేమ సమాచారాలు తెలుసుకుంటున్నారంటే వాళ్ళు నిజంగా మంచి వాళ్ళు అయింటారు బాబు అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. మీ మంచితో పోలిస్తే వాళ్ళ మంచి తక్కువే లేండి అంకుల్ అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. నా మంచితనం ఏముందిలే బాబు, నువ్వే ముక్కు మొహం తెలియని అమ్మాయికి మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేశావు. అమ్మాయి ఇప్పుడు అమెరికాలో సంతోషంగా ఉందంటే దానికి కారణం నువ్వే బాబు అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. మీ వల్ల నేను కూడా సంతోషంగానే ఉంటున్నాను అంకుల్ అని ప్రకాష్ చెప్తూ ఉంటే, ఏమంటున్నావు బాబు అని చెప్పి ఆదికేశవులు అడుగుతుంటాడు. అదే అంకుల్, మిమ్మల్ని పెళ్లి చూపులకు తీసుకొస్తున్నానని చెప్పడంతో వాళ్ళంతా కూడా చాలా సంతోషపడుతున్నారు. వాళ్ళు సంతోషపడుతున్నారు కాబట్టి నేను కూడా సంతోషంగా ఉన్నానని చెప్తున్నాను అని ప్రకాష్ కవర్ చేస్తూ ఉంటాడు. ఒరే మాటల తర్వాత అక్కడ ఫ్లైట్కి టైం అవుతుంది, త్వరగా పోనీరా అని చెప్పి ప్రకాష్ ఫ్రెండ్ చెప్తూ ఉంటే ఆ వెళ్దాం అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి ఒంటరిగా కూర్చుని స్వామీజీ చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఒక్కసారి నీ మెడలో మంగళసూత్రం పడిన తర్వాత అతని ఆయువు నీ మెడలో ఉన్న మంగళసూత్రంపైనే ఆధారపడి ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే నీ మెడలో నుంచి మంగళసూత్రం తీసేస్తావో అప్పుడు అతని ఆయువు ఆగిపోతుంది అని స్వామీజీ చెప్పిన మాటలను కనక మహాలక్ష్మి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మి మెడలో మంగళసూత్రం కట్టడం, గుడిలో అనుకోకుండా కనక మహాలక్ష్మి తలపై అక్షంతలు వేయడం, ఇవన్నీ కూడా కనక మహాలక్ష్మి గుర్తు చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే పండు కనక మహాలక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మమ్మ ఏం చేస్తున్నావమ్మా ఇక్కడ? విహారీ బాబుతో నీకు ముడిపడ్డ జీవితం ఈ రోజుతో ముగిసిపోతుందమ్మా, వెళ్ళు, ఈ పెళ్ళి ఆప్చేయమ్మా అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. కనీసం నీకు జరిగిన అన్యాయం గురించి యమునమ్మ కన్నా చెప్పు, యమునమ్మన్నా నీకు న్యాయం చేస్తుంది అని పండు చెప్తూ ఉంటాడు. ఏంటి లక్ష్మమ్మ, నేను ఇంతలా మాట్లాడుతున్నా కూడా బెల్లం కొట్టిన రాయిలా అలానే చూస్తున్నావు? లేమ్మా, లేచి విహారీ బాబు గారికి మీరంటే ఇష్టం అని చెప్పమ్మా అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి వెనక్కి తిరిగి ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మమ్మ, నీకే చెప్పేది అర్థం కావట్లేదా? ఈ రోజుతో నీ జీవితం ముగిపోతుంది, నీ చేతుల్లోనే ఉంది నీ జీవితాన్ని నిలబెట్టుకునే శక్తి. వెళ్ళమ్మా, వెళ్ళి ఈ పెళ్ళి ఆప్ చేయి అని చెప్పి పండు కనక మహాలక్ష్మి చేయి పట్టుకుని లాగుతూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి వెనక్కి తిరిగి ఏడుస్తూ ఉంటుంది. నేను నిన్ను సొంత చెల్లెల్లా చూసుకున్నానమ్మా, కళ్ళ ముందు చెల్లెల జీవితం అన్యాయం అయిపోతుంటే నేను చూడలేకపోతున్నానమ్మా, వెళ్ళు, వెళ్ళి ఈ పెళ్ళి ఆప్ చేయి అని పండు కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు. ఈ పెళ్ళి ఆగటానికి వీల్లేదు పండు, తలరాతను ఆ దేవుడే ఇలా రాశాడు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ తలరాతను దేవుడు కాదమ్మా అలా రాసింది, నువ్వే రాసుకుంటున్నావు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. సరే పండు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, సరే వెళ్తానమ్మా, నేను ఒకే ఒక్క ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానం చెప్తావా అని పండు అడుగుతుంటాడు.
లక్ష్మమ్మ నిజం చెప్పు, విహారీ బాబు అంటే నీకు ఇష్టం లేదా అని పండు అడుగుతుంటాడు. ఇక కనక మహాలక్ష్మి షాకింగ్గా పండు వైపు చూసుకుంటూ ఇష్టమే పండు అని చెప్పి చెప్తూ ఉంటుంది. బాగుందమ్మా, మనసులో భర్త అంటే ఇష్టం ఉన్నా కూడా ఇష్టం లేనట్టు నటిస్తూ మరొక అమ్మాయితో పెళ్లి చేయాలనుకుంటున్నావు అని చెప్పి పండు అంటూ ఉంటే, ఇప్పుడు నాకు విహారీ బాబు గారికి పెళ్లి జరిగిందన్న విషయం యమునమ్మకు తెలిస్తే యమునమ్మ బాధపడుతుంది, యమునమ్మను అందరూ కూడా ఎన్నో మాటలు అంటారు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎదుటివారి సంతోషం కోసం నీ సంతోషాన్ని వదులుకోవడం ఎంతవరకు కరెక్ట్ అమ్మా అని చెప్పి పండు కనక మహాలక్ష్మిని నిలదీస్తూ ఉంటే అప్పుడే వసుధ వస్తుంది. వసుధను చూసి పండు కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటారు. పండు, ఎందుకు లక్ష్మిపై అంతలా అరుస్తున్నావు అని వసుధ అడుగుతూ ఉంటుంది. అదా అమ్మా, అక్కడ పెళ్లి పనులు అన్నీ పెట్టుకుని ఇక్కడ కూర్చుంది, అందుకే అరుస్తున్నానని చెప్పి పండు చెప్తుంటాడు. నీకు లక్ష్మి అంటే అభిమానం కదా, లక్ష్మిని అలా అరుస్తావా అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. అభిమానమైన పెళ్లి పనులంటే చాలా ఉంటాయి కదమ్మా అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. లక్ష్మిని పనమ్మాయిలాగా అన్ని పనులు చేపించకు పండు. లక్ష్మి ఒకసారి ఇలా రా, పంతులు గారు విహారీ సహస్రాలకు పెళ్లి కాని అమ్మాయితో దిష్టి తీపించమని చెప్పారు, నువ్వు దిష్టి తిద్దుగానిరా అని చెప్పి వసుధ పిలుస్తూ ఉంటుంది. నేనా, నేను వద్దమ్మ గారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రా లక్ష్మి అని చెప్పి వసుధ కనక మహాలక్ష్మి చేయి పట్టుకుని లాక్కుని వెళ్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు పండు దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఎలాంటి స్వార్థం లేని లక్ష్మమ్మకు మంచి జరిగేలా నువ్వే చూడాలి స్వామి, ఈ పెళ్ళి ఆగిపోయేలా చెయ్యి అని పండు దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. వసుధమ్మ, చాలామంది ఉన్నారు కదా, ఎవరో ఒకరితో దిష్టి తీపించవచ్చు కదా అని లక్ష్మి వసుధను అడుగుతూ ఉంటుంది. నీ మనసు మంచిది, నువ్వు దిష్టి తీస్తే మంచి జరుగుతుందని నిన్ను రమ్మంటుంటే రానంటావేంటి లక్ష్మి, రా అరవకుంటా అని వసుధ లక్ష్మిని తీసుకుని వెళ్తుంది. ఇక యమున లక్ష్మిని చూసి, ఇదేంటి దిష్టి తీయటానికి పెళ్లి కాని అమ్మాయిని తీసుకురమ్మంటే వసుధ లక్ష్మిని తీసుకొస్తుంది, లక్ష్మికి పెళ్ళయింది కదా అని యమున ఆలోచిస్తూ ఉంటుంది. వసుధ, లక్ష్మి ఎందుకు ఇంకెవరితోనైనా దిష్టి తీపించవచ్చు కదా అని యమున అడుగుతూ ఉంటుంది. ఏం ఆవిడేమైనా దిష్టి తీస్తే అరిగిపోతుందా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఏంటత్తయ్య, లక్ష్మి పని మనిషే కదా, పని మనుషులే కదా దిష్టి తీయాల్సింది. పంతులు గారు పెళ్లి కాని అమ్మాయిలతో దిష్టి తీపించమంటున్నారు. మన ఇంట్లో పెళ్లి కాని అమ్మాయిలు పని వాళ్ళు ఎవరూ లేరు కదా, లక్ష్మి ఒకటే ఉంది, లక్ష్మికి పెళ్లి జరుగుతుందని మంచి జరుగుతుందని పంతులు గారు చెప్తున్నారు కదా, ఈ పని కూడా లక్ష్మి చేయకూడదా, ఇలాంటి చిన్న చిన్న పనులు కూడా లక్ష్మిని పిలవకూడదా అని చెప్పి సహస్ర యమునను అడుగుతూ ఉంటుంది. వాళ్ళకు ఇష్టం లేనప్పుడు ఎందుకు అంత బలవంతం చేస్తున్నారు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. బావా, అసలు ఇంట్లో పెళ్లి కాని వాళ్ళు లక్ష్మి ఒకటే కదా ఉంది, లక్ష్మి దిష్టి తీయకపోతే మరి ఎవరు దిష్టి తీస్తారు, మీరంతా కాముగా ఉండండి కాసేపు అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఏ లక్ష్మి దిష్టి తీయి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటే పంతులు గారి దగ్గర నుంచి గుమ్మడికాయ తీసుకుని విహారీ సహస్రాల దగ్గరకు లక్ష్మి వస్తుంది. భగవంతుడా, దీనిలో ఏదైనా పాపం ఉంటే ఆ పాపం తగలాలి, విహారీ బాబు సహస్రమ్మ పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలి అని కనక మహాలక్ష్మి మనసులో దేవుడికి నమస్కారం చేసుకుని విహారీ సహస్రకు దిష్టి తీస్తుంది. ఇక తర్వాత పంతులు గారు, అమ్మాయి తరపున వాళ్ళు కొంతమంది ఊరి చివరన ఉన్న అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఈ మెట్టెలు తాలిబొట్టు పెట్టి అమ్మవారికి పూజ చేసుకుని రండి అని చెప్పి చెప్తూ ఉంటే సరే పంతులు గారు అని చెప్పి పద్మాక్షి చెప్తుంది. ఇక పద్మాక్షి, సహస్ర, వసుధ ముగ్గురు కలిసి ఊరి చివరన ఉన్న అమ్మవారి గుడికి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు విహారీ వాళ్ళ నాన్న పెళ్లి డ్రెస్ పట్టుకుని డ్రెస్ని హగ్ చేసుకుని, నాన్న నాకు ఈరోజు నిజంగా చాలా సంతోషంగా ఉంది నాన్న, ఇన్ని రోజులకు మీ కోరికను తీరవగలిగాను, మీ చెల్లెలను మళ్ళీ తిరిగి ఈ ఇంటికి తీసుకురాగలిగాను, ఈ ఇంట్లో ఒకదానిగా చేయగలిగాను. మీరు ఏ లోకంలో ఉన్నా కూడా ఇప్పుడు సంతోషపడతారని, మీ ఆత్మ శాంతిస్తుందని కోరుకుంటున్నాను నాన్న అని చెప్పి విహారీ వాళ్ళ నాన్నగారి బట్టలతో మాట్లాడుతూ ఉంటే యమున చూస్తుంది. నాన్న విహారీ ఆ బట్టలు ఇలా ఇవ్వు అని యమున ఆ బట్టలు తీసుకుని, ఏమండి నిజంగా ఈరోజు మన ప్రేమ గెలిచిన రోజండి, మనం ప్రేమించుకున్నాము, పెళ్లి చేసుకున్నాము అంటే అందరూ కూడా స్వార్థం అన్నారు, ఈ కుటుంబాన్ని చేయడం కోసమే ఈ పెళ్లి జరిగింది అన్నారు. మన ప్రేమకు ప్రతిరూపమైన విహారీ ఈ రెండు కుటుంబాలను కలిపాడండి అని చెప్పి యమున బట్టలతో చెప్తూ ఉంటుంది. మీరు ఈరోజు బ్రతుకునుంటే కనుక నిజంగా సంతోషపడే వాళ్ళండి అని చెప్పి యమున మనసులో అనుకుంటూ, నాన్న విహారీ నువ్వు కడుపున పుట్టడం మా అదృష్టంరా, తల్లిదండ్రుల ఆస్తుల కోసం పాకులాడే కొడుకులు ఉన్న ఈ రోజుల్లో నువ్వు మాత్రం తల్లిదండ్రుల సమస్యను తీర్చడం కోసం పాకులాడుతున్నావు, నీలాంటి కొడుకులు ఎంతమందికి పుడతారా అని యమున చెప్తూ ఉంటుంది. అమ్మ ఇక నుంచి నీ కళ్ళల్లో కన్నీళ్ళు అనేవి ఉండవు, నీకు ఎప్పుడు కూడా సంతోషమే. ఇక మీదట నిన్ను ఈ ఇంట్లో అవమానించే వాళ్ళంటూ ఉండరు, అందరూ గౌరవించే వాళ్ళే, అలా చేస్తాను నేను అని విహారీ యమునకు చెప్తూ ఉంటాడు. సరే నాన్న, అక్కడ సహస్ర వాళ్ళు అమ్మవారికి పూజ చేయడానికి వెళ్ళారు, నువ్వు కూడా దేవుడికి నమస్కారం చేసుకుందురా అని చెప్పి యమున విహారిని తీసుకుని పూజా మందిరం దగ్గరకు వెళ్తుంది. ఇక మరోవైపు ప్రకాష్ ఒక దగ్గర కారాప్ చేస్తాడు. ఎందుకు బాబు కారాప్ చేశావు అని చెప్పి ఆదికేశవులు అడుగుతుంటాడు. చిన్న పనుంది అంకుల్ అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. అంకుల్ మీరు కూడా ఒకసారి కారు దిగండి అని చెప్పి ప్రకాష్ చెప్పడంతో ఆదికేశవులు కారు దిగొస్తాడు. అంకుల్ ఒక మెమరీగా ఉంచుకుంటాను, మీతో ఒక సెల్ఫీ తీసుకుంటాను అని చెప్పి ప్రకాష్ ఆదికేశవులతో కలిసి ఫోటో తీసుకుంటాడు. ఈ ఫోటోని వెంటనే కనక మహాలక్ష్మికి పంపించాలి, అప్పుడే కనక మహాలక్ష్మి నా దారిలోకి వస్తుంది అని ప్రకాష్ మనసులో అనుకుని వెంటనే ఫోటోని కనక మహాలక్ష్మి ఫోన్కి షేర్ చేస్తాడు. కనక మహాలక్ష్మి ఫోటో చూసి, వీడేంటి ప్రతిసారి నాన్నతో దిగిన ఫోటో పంపిస్తున్నాడు, వీడి సంగతి చెప్పాలి అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుని వెంటనే ప్రకాష్కి ఫోన్ చేస్తుంది. ఏ ప్రకాష్ ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. చాలా ఫాస్ట్గా ఉన్నావే లక్ష్మి, కాసేపట్లో నేను నువ్వు ఉన్న దగ్గరికి మీ నాన్నని తీసుకుని వస్తాను అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఒరే నిన్ను చంపేస్తాను రా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నన్ను చంపేలోపు మీ నాన్నే నీ ఎదురుగా ఉంటాడు అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. వద్దు వద్దు ఆ పని చేయొద్దు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, మీ నాన్న నీ దగ్గరకు రాకుండా ఉండాలంటే నేను చెప్పిన విధంగా నువ్వు చేయాలి, నేను చెప్పిన ప్లేస్కి నువ్వు రావాలి అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆదికేశవులు ప్రకాష్ని చూసి, ఈ ప్రకాష్ బాబు ఏంటి ఎండలో నుంచుని ఫోన్ మాట్లాడుతున్నాడు, కారులో నీడ పట్టణ కూర్చుని ఫోన్ మాట్లాడొచ్చు కదా అని చెప్పి నడుచుకుంటూ ప్రకాష్ దగ్గరికి వెళ్ళి ప్రకాష్ పైన వెనక నుంచి చేయి వేస్తాడు. ప్రకాష్ మాటలు ఆదికేశవులు ఎక్కడ వినేశాడోనని ప్రకాష్ టెన్షన్ పడుతూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.